ఈ రెండో విషయానికి మరో రెండు వారాలే వే అంటే మరో రెండు వారాలకు వేలయింది. రైట్, గృహజ్యోతి ఐదు వందలకే సిలిండర్ పథకాలు అమలుకు రంగం సిద్ధం. ఈ నెల ఇరవై ఏడు లేదా ఇరవై తొమ్మిదిన మార్గదర్శకాలు విడుదల అని చెప్పి ఒక వార్త. నెల అంటే నెలకు రెండు వందల యూనిట్ల లోపు అర్హులకు మార్చి నుంచి జీరో కరెంటు బిల్లు, నిరంతరం ప్రజాపాలన దరఖాస్తులను క్యాబినెట్ సబ్ కమిటీతో సీఎం సమీక్ష. అంటే కొంతమంది ఏమనుకుంటారంటే ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇంకా మిగతా వాళ్ళకి ఇరని కాదు, నిరంతరం నిజమైనటువంటి అర్హులకు నిరంతరము సేవలు జరుగుతూనే ఉంటాయి, ఇవ్వడం జరుగుతూనే ఉంటుంది. అది పక్కా మనం చూస్తున్నటువంటి అంశమే, నిరంతరం కూడా అది జరగాల్సినటువంటి అంశమే. ఇక్కడ నిరంతరం ప్రజాపాలన జరుగుతూ ఉంటుంది. క్యాబినెట్ సబ్ కమిటీలో సీఎం సమీక్ష అని చెప్పి సిలిండర్కు అదే సిలిండర్ మార్గం సుగమం అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. సబ్సిడీ సొమ్ము గ్యాస్ డిస్ట్రిబ్యూటర్లకు ప్రభుత్వం ఏజెన్సీల మధ్య ఒప్పందం జరిగింది. ఇక లబ్ధిదారులకు ఐదు వందలకే చెల్లిస్తే సిలిండర్ మూడేళ్ల అంటే మూడేళ్ల వినియోగ సగటు బట్టి కోట దాదాపు వెయ్యి కోట్ల భారం పడతా ఉంది. ఏదేమైనా ఏదేమైనా congress పార్టీ ఇలాంటి పథకాలను అమలు చేసేటప్పుడు చాలా జాగ్రత్త వహిస్తూ ఉంది. ఇలాంటి జాగ్రత్తలు వహించినప్పుడు ఇలాంటివన్నీ పేదవానికి జరిగేటువంటి న్యాయం లోపల, పేదవాడు పొందే తృప్తి లోపల ప్రభుత్వము చాలా సత్ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. నిజానికి ఇలాంటి సత్ఫలితాలు పొందేటువంటి ప్రభుత్వంగా revanth reddy గారు ఈ టైంలో సీఎం కావడం, ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు ఇమ్మీడియట్ రెండు నెలలనే ప్రవేశపెట్టడం అనేది చాలా గొప్ప అంశం. ఈ నెల ఇరవై ఏడు లేదా ఇరవై తొమ్మిది మార్గదర్శకాలు ఉన్నాయి. గృహజ్యోతికి మార్గదర్శకాలు ఉన్నాయి. కరెంట్ కట్ చేస్తే కొలువులు ఊడతాయని చెప్పి ఉద్యోగులను మాత్రం చాలా జాగ్రత్త పెడతా ఉన్నాడు. ఎందుకంటే ఉద్యోగస్తులంతా మీరు జీతాలు తీసుకుంటూ ఉన్నారు, మీరు ప్రజల కోసం పనిచేయాలి. మీరు మేము కలిసి ఒక నాయకుడు, ఒక ఉద్యోగి, అంటే ఒక పొలిటీషియను, ఒక బ్యూరోక్రేట్, వీళ్ళందరూ కలిసి చేస్తేనే ప్రజలు బాగుపడతారు అన్నటువంటి ఆలోచనతోని ఆ ఈ గవర్నమెంట్ చేస్తూ ఉంది. కరెంట్ కట్ చేస్తే కొలువులు ఊరుతాయని చెప్తా. సర్కార్ను బదనాం చేసే చేసేందుకే కొన్ని చోట్ల విద్యుత్ కోతలు చేస్తూ ఉంటారు. గతంలో పోలిస్తే ఇప్పుడు విద్యుత్ వినియోగం పెరిగింది, అయినా డిమాండ్ తగ్గటట్లు తగ్గట్టుగా సరఫరా చేస్తున్నామని చెప్పి revanth reddy అన్నాడు. ఇక్కడ విద్యుత్ శాఖ అధికారులు సిబ్బంది నిర్లక్ష్యంపై తీవ్ర ఆగ్రహం చేస్తూ ఉన్నాడు. ఇక గొప్పలకు గొప్పలకు పోయి తప్పుడు నివేదికలు వద్దు అని చెప్పి అలా చేసినందుకే జల జీవన్ మిషన్ నిధులు రావట్లేదు. ఏపీ తాగునీటి తరలింపు పైన కేసీఆర్ కేఆర్బిఎంకు లేఖ రాయండి, బోర్ల మరమ్మతులకు ఎమ్మెల్యేలు నిధులు వాడుకోండి అని చెప్పి సీఎం చెప్తున్నాడు. సూపర్ అసలు.